హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. సైకో ప్రేమికుడు ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు ఈ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. సరే అన్నయ్య, నువ్వు వెంటనే మీ వాళ్ళని తీసుకుని ఇక్కడికి రా. ఇంట్లో మగవాళ్ళు ఎవ్వరూ లేరు. ఆ భానుప్రకాష్ ఇంకా ఆడవాళ్ళు మాత్రమే ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ ఇంటికి వచ్చే లోపల వీళ్ళందరూ శవాలుగా మారిపోవాలి అంటూ వాళ్ళ అన్నయ్యకి చెప్పి బయటికి వచ్చి ఎవరు ఏం చేస్తున్నారా అని అబ్జర్వ్ చేస్తూ ఉంది మానసి. భానుప్రకాష్ తన గదిలో ఉండగా ఆడవాళ్ళందరూ హాల్లోనే ఉన్నారు. మహాలక్ష్మి ఒడిలో తల పెట్టుకుని పడుకుని ఉంది గీతిక. ఆ సోఫా పక్కనే ఉన్న మరో రెండు సోఫాలలో చెరోవైపు కూర్చుని బాధగా వారి వైపే చూస్తూ ఉన్నారు ప్రియాంక, వినూత్న. అలా ఉన్న వారిని చూసి, ఏంటి కొత్తగా కూలిపోతున్న పాత కోడలి కాపురం గురించి అందరూ బాధపడుతూ హాల్లోనే కూర్చున్నారా? కూర్చోండి కూర్చోండి, ఇంకా ఎంతసేపు మీకు ఈ బాధ ఉండదు. కొంచెంసేపు అలానే మౌనంగా కూర్చున్నారు అంటే మీకు తెలియకుండానే మీ ప్రాణాలని గాల్లో కలిపేస్తాను అని మనసులో అనుకుని, అన్నయ్య త్వరగా రండి, నేను మన ప్లాన్ అమలు చేసేస్తున్నాను అని అంటూ ఫోన్లో చెప్పి తన రూమ్లోకి వెళ్ళి తనతో పాటు తీసుకువచ్చిన గన్ పట్టుకుని బయటికి వస్తూ ఉంది మానసి. దిగులుగా కూర్చున్న వారిని చూసి, నేను కాఫీ కలుపుకు వస్తాను అని వాళ్ళకి చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోయింది వినూత్న. అత్తయ్య వచ్చిన సమస్యని ఎలా పరిష్కరించి వీరి మధ్యలోకి వచ్చిన మూడో మనిషిని ఎలా వీరి మధ్య నుంచి తొలగించాలో అని ఆలోచించాలి. కానీ ఇలా జరిగిన దాని గురించి బాధపడుతూ కూర్చుంటే ఏంటి ఉపయోగం? అయినా పెద్దవారు మీరే గీతికకి ధైర్యం చెప్పాలి. అలాంటి వారు మీరే ఇలా డీలా పడిపోతే ఇంకా గీతిక పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి అంటూ ఆమెకి చెప్పే ప్రయత్నం చేసింది ప్రియాంక. ఏం చెప్పను, అసలు ఎలా చెప్పాలో కూడా నాకేమీ అర్థం కావడం లేదు. అదే గీతిక నా కూతురైతే ఏం జరగదమ్మా, నీకు నేనున్నాను అంటూ ధైర్యం చెప్పేదాన్ని. కానీ ఇక్కడ తప్పు చేసింది నా కొడుకు కాబట్టి ఏం చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. నేను ఏం చెప్పాలని చూసినా అది వాడిని వెనకేసుకు వస్తున్నట్లు అనుకుంటారే తప్ప నా మనసులోని బాధ ఎవ్వరికీ అర్థం కాదు అని దిగులుగా మహాలక్ష్మి అనడంతో, మిమ్మల్ని అత్తయ్యలా నేను ఎప్పుడూ చూడలేదు అత్తయ్య. అమ్మలాగానే నాకు ఒక అమ్మ దొరికిందనే అనుకున్నాను. మీ మనసు ఏమిటో నాకు బాగా తెలుసు. మీ కొడుకు చేసిన తప్పుకి ఎప్పటికీ నేను మిమ్మల్ని దోషిని చేసి నిలబెట్టలేను. కాబట్టి మీరేమీ బాధపడకండి అని గీతిక అంటూ ఉండగా, అవును ఎవ్వరు ఏమీ బాధపడకండి. ఎందుకంటే ఇంకా మీకు బాధపడే అవకాశం కూడా లేకుండా చేయడానికి, మిమ్మల్ని పైకి పంపించేయడానికి నేను వచ్చాను కదా అన్న వాయిస్ వారికి వినిపించడంతో ముగ్గురు అటువైపు తిరిగి చూశారు. అక్కడ గన్ పట్టుకుని తమని షూట్ చేయడానికి సిద్ధంగా ఉన్న మానసి వాళ్ళకి కనిపించడంతో ఒక్కసారిగా అదిరిపడ్డారు అందరూ. ఏయ్, ఏంటది? పిల్లలు ఆడుకునే బొమ్మల తుపాకీ తీసుకువచ్చి మమ్మల్ని ఫూల్స్ని చేయాలని చూస్తున్నావా? ఇప్పటికే నీ వల్ల మేము చాలా బాధపడుతున్నాము. ఇంకా ఇలాంటి ఆటలాడి మాకు ఇంకా ఇరిటేషన్ తెప్పించకు అంటూ విసుగ్గా అంది ప్రియాంక. ఏంటి పిల్లల ఆటలా? అయితే నీ కళ్ళతో నువ్వే చూడు. నా చేతిలో ఉన్నది బొమ్మ తుపాకీయో లేదా మీ ప్రాణాలు తీసే అణు ఆయుధమో అని అంటూ అక్కడే ఉన్న ఫ్లవర్ వేజ్ని షూట్ చేసింది మానసి. దాంతో పెద్ద శబ్దం చేస్తూ ఆ ఫ్లవర్ వేజ్ పగిలిపోవడంతో గట్టిగా అరిచారు ఆ ముగ్గురు. ఆ అరుపు కిచెన్లో ఉన్న వినూత్నకే కాదు, రూమ్లో ఉన్న భానుప్రకాష్కి కూడా వినిపించడంతో కంగారుగా ఇద్దరు బయటకు వచ్చి చూసేసరికి వారి ముగ్గురికి ఏం చేసి వారిని షూట్ చేయడానికి సిద్ధంగా ఉన్న మానసి వాళ్ళకి కనిపించింది. అది చూసి ఏం చేస్తున్నావు నువ్వు అంటూ గట్టిగా అరిచాడు భానుప్రకాష్. దానితో అతని వైపు చూసి, వచ్చావారా? నీకోసమే చూస్తున్నాను రా. ఈరోజు నీ ప్రాణాలు తీసి నా పగ సాధించుకుంటాను అని అంటూ ఒక్క అడుగు అతని వైపు వేస్తూ ఉంది మానసి. ఏంటి పగనా? నా మీద నీకు పగేంటి? కోపంగా అడిగాడు భానుప్రకాష్. పగ ఏంటా? మిలిటరీలో నీతో పాటు పనిచేస్తూ ఉన్న మా నాన్నని నేరస్తుడిగా చిత్రీకరించి అతని ప్రాణాలు తీయించావు కదా. నీ మీద కాకపోతే ఇంకెవరి మీద ఉంటుంది పగ? ఆ పగ సాధించడం కోసమే నీ కొడుకుని వలలో వేసుకుని నేను ఈ ఇంట్లో అడుగుపెట్టాను. ఈ రోజుతో నా పగ తీరబోతుంది అని అంటూ అతన్ని షూట్ చేయబోయింది మానసి. అది చూసి భయంగా అతని చుట్టూ చేరారు ఆడవాళ్ళంతా. వాళ్ళ ఎవరికి ఏం చెయ్యాలో ఏమీ అర్థం కావడం లేదు. ఏమీ కాదు అంటూ వాళ్ళకి ధైర్యం చెప్తూనే, నీకు పగ ఏమైనా ఉంటే నన్నేమైనా చెయ్యి, కానీ నా ఇంట్లో ఉన్న వాళ్ళ జోలికి మాత్రం రావద్దు అంటూ వార్నింగ్ ఇచ్చాడు భానుప్రకాష్.
ఆ మాటకి పెద్దగా నవ్వుతూ, అసలు ముందు నీ ఇంట్లో వాళ్ళని చంపితేనే కదరా నీకు మా బాధ ఏంటో తెలిసేది అని అంటూ తన గన్ని మహాలక్ష్మి వైపు తిప్పింది మానసి. అది చూసి, వద్దు, అలా చెయ్యొద్దు, నువ్వు అలా చేయడానికి వీల్లేదు అంటూ అరుస్తూ ఆమె దగ్గరికి రాబోయాడు భానుప్రకాష్. అతను భయంతో పెడుతున్న అరుపులు వినడానికి చాలా సంతోషాన్ని ఇవ్వడంతో క్రూరంగా నవ్వుతూ మహాలక్ష్మి వైపు చూస్తూ ట్రిగర్ నొక్కింది మానసి. కానీ అదే సమయంలో ఆమె వెనకే వచ్చిన వినూత్న అక్కడే ఉన్న ఫ్లవర్ వేస్ తీసుకుని ఆమె నెత్తి మీద గట్టిగా కొట్టడంతో వెనక్కి పడిన మానసి గురి తప్పి ఆ గుండు మహాలక్ష్మి పక్క నుంచి వెళ్ళి ఆమె వెనకే ఉన్న గ్లాస్ డోర్కి తగిలి ఆ డోర్ పళ్ళున పగిలిపోయింది. ఆ శబ్దానికి బయట ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ అందరూ అలర్ట్ అయ్యారు. ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో వాడడానికి ఉపయోగించే అలారంని వాళ్ళు మోగించడంతో వెంటనే అర్జున్, మహేందర్, రవీంద్ర, ప్రదీప్ల ఫోన్లకి డేంజర్ అలర్ట్ వెళ్ళిపోయింది. అది చూసి ప్రదీప్, మహేందర్, అర్జున్ కంగారుగా ఇంటికి బయలుదేరగా అప్పటికే సగం దూరం వచ్చిన రవీంద్ర ఆ మెసేజ్ చూసి ఓ my God అనుకున్నదంతా అయిపోయింది. అక్కడ మానసి ఏదో గందరగోళం సృష్టిస్తుంది, వెంటనే వెళ్ళి అది ఆపకపోతే అందరి ప్రాణాలకి ప్రమాదం అని అనుకుంటూ తన వెహికల్ స్పీడ్ని మరింత పెంచాడు అతను. తలకి గట్టిగా దెబ్బ తగలడంతో కింద పడిన మానసికి ఒక్క క్షణం అక్కడ ఏం జరిగిందో ఏమీ అర్థం కాలేదు. ఆమె తేరుకుని పైకి లేచే లోపల ఆమె చేతిలో ఉండవలసిన గన్ ఇప్పుడు వినూత్న చేతిలో ఉంది. అది చూసిన మానసి చాలా లైట్గా తీసుకుంటూ, ఏంటి గన్ మీ చేతుల్లోకి వచ్చింది అని ఇక్కడితో ఆట అయిపోయింది అనుకుంటున్నారా? లేదు, ఇప్పుడే అసలైన ఆట మొదలైంది. ఇంకొక 10 నిమిషాల్లో ఇక్కడ ఉన్న వారందరూ తమ ప్రాణాల్ని పోగొట్టుకుని దిక్కుతోచక శవాల్లా మారిపోతారు అని ఆమె అనడంతో, ఏంటి బెదిరించాలని చూస్తున్నావా? ఇప్పుడు ప్రాణాలు తీసే పొజిషన్లో మేమున్నాము, ప్రాణాలు ఇచ్చే పొజిషన్లో నువ్వున్నావు. కాబట్టి ఎవరు ప్రాణాలను పోగొట్టుకుంటారో నీకు బాగా అర్థమవుతుందనుకుంటాను అని వినూత్న అనడంతో క్రూరంగా నవ్వుతూ 10 అంటూ నెంబర్స్ని కౌంట్ చేయడం మొదలుపెట్టింది మానసి. ఆమె నవ్వు ధైర్యం చూసిన భానుప్రకాష్కి చాలా తేడాగా అనిపించడంతో, త్వరగా త్వరగా అందరూ గదిలోకి వెళ్ళండి, ఇక్కడ ఏదో జరగబోతుంది అని అంటూ వాళ్ళని అలర్ట్ చేస్తూ ఉండగా ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఒక బాణం వచ్చి వినూత్న భుజానికి తాగడంతో ఆ వెంటనే ఆమె స్పృహ కోల్పోవడం జరిగింది. అది చూసి అమ్మ వినూత్న అంటూ ఆమె కింద పడకుండా మహాలక్ష్మి పట్టుకుంది. కళ్ళు తెరవకుండా పడి ఉన్న ఆమెను చూసి ఏం జరిగిందో అర్థం కాక వినూత్నకి ఏమైంది అంటూ అక్కడ ఉన్న వారందరూ అంటూ ఉండగానే అలానే చాలా బాణాలు వచ్చి అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ అందరికీ తగిలాయి. అది తగిలిన కొన్ని నిమిషాలలోనే అందరూ స్పృహ తప్పి కింద పడిపోయారు. ఇంకా అక్కడ ఆ బాణాలు తగలకుండా మిగిలి ఉన్నది గీతిక, ప్రియాంక, భానుప్రకాష్ మాత్రమే. వారి ముగ్గురిని చూస్తూ, ఏంటి వాళ్ళలా మీరు కూడా పడిపోకుండా ఆ బాణాల దాటి నుండి తప్పించుకున్నాము అని మీరు ఆనందపడిపోతున్నారా? అందరినీ ఒకలాగా చంపితే థ్రిల్ ఏముంటుంది? అందుకే మీ చావులు వేరే విధంగా ప్లాన్ చేశాను, పదండి అంది మానసి. ఆ మాటకి విపరీతమైన కోపం రావడంతో ఎక్కడికే వెళ్ళేది, ఈరోజు నిన్ను చంపందే ఇక్కడి నుంచి కదిలేదే లేదు అని అంటూ ఆవేశంగా వెళ్ళి మానసి జుట్టు పట్టుకుంది గీతిక. ఆ వెంటనే ఒక చిన్న నైఫ్ వచ్చి ప్రియాంక భుజంలో గట్టిగా దిగింది. దానితో అమ్మా అంటూ ఆమె గట్టిగా అరవడంతో అందరూ అటువైపు చూసి షాక్ అయ్యారు. ఆ షాక్లోనే తనకి తెలియకుండా మానసి జుట్టు వదిలేసింది గీతిక. దానితో పెద్దగా నవ్వుతూ, అందరూ నోరు మూసుకుని నేను చెప్పినట్లు నాతో రావాలి, అలా కాకుండా ఎవరైనా ఇలా ఎక్స్ట్రా చేస్తే దాని ఫలితం మరొకళ్ళు అనుభవించవలసి వస్తుంది, కాబట్టి మూసుకుని నడవండి అంది మానసి. ఆమె వార్నింగ్తో ఏమీ చేయలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయిన ఆ ముగ్గురు అక్కడే శవాలలా పడి ఉన్న తమ వారిని వదిలేసి భయంగా అక్కడ నుంచి ఒక్కొక్క అడుగు బయటికి వేశారు. అలా వాళ్ళు లాన్లోకి వెళ్ళేసరికి వాళ్ళకి ఎదురుగా కోపంతో రగిలిపోతూ కాలరుద్రుడిగా నిలబడి ఉన్న రవీంద్ర వాళ్ళకి కనిపించాడు. అతన్ని చూసి ఏదో తెలియని ధైర్యం ఆ ముగ్గురులోకి రాగా మానసి మాత్రం అతన్ని చూసి వెటకారంగా నవ్వుతూ, హలో డార్లింగ్, వచ్చేసావా? నీ కోసమే వెయిట్ చేస్తున్నాను డార్లింగ్. ఏంటి ఇంత లేట్ చేసావు? నా గురించి తెలుసుకున్న వెంటనే ఆగ మేఘాలలో 5 నిమిషాలలో ఇక్కడ ఉంటావు అనుకున్నాను, కానీ నీకు ఇక్కడికి రావడానికి 20 నిమిషాలు టైం పట్టిందే అంటూ అడిగింది మానసి. ఆమె మాటలు వింటుంటే ఒళ్ళంతా మండిపోతూ ఉండడంతో ఆవేశంగా ఆమె దగ్గరికి వెళ్ళి లాగిపెట్టి ఆమె చెంప మీద గట్టిగా కొట్టాడు రవీంద్ర. ఆ దెబ్బకి తట్టుకోలేక కింద పడిపోయింది మానసి. ఎంత నమ్మానే నిన్ను, కట్టుకున్న భార్యను మోసం చేసి మరీ ప్రేమ అంటూ నీ వెంట పడినందుకు బాగా బుద్ధి వచ్చేలా చేశావు. నాకే కాదు, ఇంట్లో ఉన్న పెళ్ళం విలువ తెలుసుకోకుండా వీధిలో దొరికే నీలాంటి బజారి మనుషులకి అలవాటు పడే నాలాంటి మగవాళ్ళందరికీ ఇలాంటి శాస్తి తప్పకుండా జరగాలి. కానీ అది నా వరకు ఉంటే భరిస్తాను, నా కుటుంబాన్ని టచ్ చేయాలని చూస్తే నిన్ను నరికేస్తాను అని అంటూ తన గన్ తీసి మానసి వైపు ఏం చేశాడు రవీంద్ర. ఆ వెంటనే ఒక 50 మంది వరకు రౌడీలు వారిని చుట్టుముట్టి తమ చేతిలో ఉన్న గన్స్ వారి వైపు ఎక్కుపెట్టి ఎప్పుడు వాళ్ళ శరీరాల్లో తమ గన్స్లో ఉన్న బుల్లెట్స్ దింపుదామా అన్నట్లు ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరినీ చూసిన రవీంద్ర ఒక్కడుగు వెనక్కి వేశాడు. వారిని తప్పించుకుని లోపలికి వచ్చి పెద్దగా నవ్వుతూ, ఏంటి షూట్ చేస్తావా? ఏది చెయ్యి. నీ కుటుంబాన్ని ప్రమాదంలో పెట్టి నీకు నా చెల్లెల్ని చంపే అంత ధైర్యం ఉంటే చంపు. నువ్వు ఎలా చంపుతావో నేను చూస్తాను అని అంటూ మానసి దగ్గరికి వెళ్ళి తన చెయ్యి ఆమెకి అందించి ఆమెని పైకి లేపి నిలబెట్టాడు విహారీ. అతని వైపు వెటకారంగా నవ్వుతూ చూసి అక్కడ ఉన్న రౌడీలపై తన పంచ్ పవర్ చూపిస్తూ ఉన్నాడు రవీంద్ర. ఆడవాళ్ళని అటాక్ చేయడానికి వచ్చిన రౌడీలని అడ్డుకుంటూ వాళ్ళకి రక్షణగా వాళ్ళ దగ్గరే ఉన్నాడు భానుప్రకాష్. ఒక 2 నిమిషాలకి అక్కడికి చేరుకున్న అర్జున్, మహేందర్, ప్రదీప్ కూడా అక్కడ ఉన్న రౌడీలతో ఫైట్ చేస్తూ దొరికిన వాళ్ళని దొరికినట్లు చంపేస్తూ ఉన్నారు. 50 మంది సైన్యంతో వాళ్ళ మీదకి అటాక్కి వచ్చిన విహారీ ఇప్పుడు ఒంటరి వాడైపోయాడు. ఫైట్ చేస్తూ ఉండగా ప్రదీప్కి కూడా గట్టిగా గాయాలవడంతో అతని వీపులో గుచ్చుకున్న కత్తి గాయం నుండి బ్లీడింగ్ ఎక్కువగా పోతుంది. మహేందర్, రవీంద్ర, అర్జున్కి కూడా గాయాలైనా వాళ్ళకి అంత ప్రమాదకరంగా అయితే లేవు. వాళ్ళతో ఫైట్ చేస్తున్న అర్జున్ కళ్ళు మాత్రం వినూత్న కోసం వెతుకుతూ ఉన్నాయి. ఆమె కూడా ఇంట్లో ఉంది అని అతనికి తెలిసి ఉండడంతో ఆమెకి ఏదో జరిగింది అని తన సిక్స్త్ సెన్స్ చెప్తూ ఉంటే ఆ బాధను భరించలేక తనకి దొరికిన వాళ్ళని దొరికినట్లు చావకొడుతూ ఆమెకి ఏమీ కాకూడదు అని మనసులోనే అనుకుంటూ ఉన్నాడు అతను. మహేందర్ చేతిలో విహారీ చావు దెబ్బలు తింటూ ఉన్నాడు. రక్తాలు వచ్చేటట్లు తన కోపం తీరేంత వరకు అతన్ని చావగొడుతూ ఉన్నాడు మహేందర్. అది చూసిన మానసికి పిచ్చి పట్టినట్లయింది. తనకి దగ్గరలో పడి ఉన్న గన్ తీసుకుని తనకి ఎదురుగా ఉన్న భానుప్రకాష్ వైపు ఆ గన్ ఏం చేసింది ఆమె. అప్పుడే విహారీ ఆమెకు చెప్పిన ఒక్క మాట గుర్తు వచ్చింది. మన నాన్నని పోగొట్టుకుని మనం ఎంత నరకం అనుభవిస్తున్నామో వాడు కూడా వాడి కుటుంబ సభ్యులను పోగొట్టుకుని అంతే నరకం అనుభవించాలి. ప్రతి క్షణం చస్తూ బ్రతకాలి, అంతేకాని చావకూడదు అని అతను ఎప్పుడూ చెప్తున్న మాట మైండ్లో మెదలడంతో తన ఏం మార్చుకుని ఆ గన్నుని పక్కనే రౌడీలను కొడుతూ ఉన్న రవీంద్ర వైపు తిప్పింది ఆమె.
సో సారీ డియర్, నా పగ తీర్చుకునే అవకాశం కోసం మార్గంగా ఎంచుకున్న నీ ప్రాణాలు తీసి నా పగను తీర్చుకోబోతున్నాను. నన్ను ప్రాణంగా ప్రేమించినందుకు నీకు నేను ఇస్తున్న అతి పెద్ద గిఫ్ట్ ఇదే. మళ్ళీ జన్మంటూ ఉంటే నా పగ తీర్చడం కోసం కాకుండా నన్ను ప్రేమించడం కోసం, నా కాళ్ళ కడపడి బ్రతకడం కోసం పుట్టు అంటూ షూట్ చేసింది మానసి. రవీంద్ర శరీరంలోకి చొచ్చుకుపోవడానికి చాలా వేగంగా దూసుకుపోతున్న ఆ బుల్లెట్ అప్పుడే అతనికి అడ్డుగా వచ్చి నిలబడిన గీతిక గుండెల్లోకి దూసుకుపోయింది. వెంటనే ఆమె గుండె నుంచి బయటికి చిందిన నెత్తురు రవీంద్ర మొహం మీద పడడంతో ఒక్కసారిగా అదిరిపడ్డాడు అతను. నొప్పిగా ఉన్న తన గుండెపై చేయి వేసుకుని మెల్లిగా కిందకు జారిపోతూ ఉన్న ఆమెని చేతిలోకి తీసుకున్న రవీంద్రకి కళ్ళ నుండి కన్నీళ్లు కారిపోతూ ఉన్నాయి. అతన్ని అలా చూస్తూనే కళ్ళు మూసేసింది గీతిక. అది చూసి గీతిక అంటూ గట్టిగా అరుస్తూ ఆమెని తన గుండెలకి హత్తుకుని పెద్దగా ఏడ్చేశాడు రవీంద్ర. అది చూసి క్రూరంగా నవ్వుతూ మళ్ళీ షూట్ చేయడానికి తన గన్ ఏం చేసింది మానసి. అది గమనించిన అర్జున్ అక్కడే ఉన్న కర్ర తీసుకుని గట్టిగా ఆమె తల మీద కొట్టాడు. దాంతో స్పృహ తప్పి కింద పడిపోయింది ఆమె. అప్పుడే అక్కడికి పోలీసులు రావడంతో మిగిలి ఉన్న రౌడీలను, విహారీ, మానసాలను వాళ్ళు అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయారు. నిమిషాల మీద అంబులెన్స్లు అక్కడికి చేరుకున్నాయి. కొన ప్రాణంతో కొట్టుమిట్టులాడుతున్న వారందరినీ కూడా అంబులెన్స్ ఎక్కించి అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతూ ఉన్నారు. రక్తంతో తడిచిపోయిన ఆ ప్యాలెస్ ఇప్పుడు చూడడానికి చాలా భయంకరంగా కనిపించింది. పోలీసులు వచ్చి వాళ్ళందరినీ అక్కడ నుంచి తీసుకుని వెళ్ళిపోయాక వినూత్న కోసం వెతుకుతూ లోపలికి పరుగు తీసిన అర్జున్కి కింద పడి ఉన్న మహాలక్ష్మి, వినూత్న కనిపించారు. వాళ్ళ నోటి నుండి అప్పటికే నురగలు వచ్చేస్తూ ఉన్నాయి. అది చూసిన అర్జున్ ఒక్క క్షణం ప్రాణం లేనివాడిలా అయిపోయాడు. అక్కడే కూలబడి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో వాళ్ళిద్దరి వైపు అలా చూస్తూ ఉండిపోయాడు అతను. లోపలికి వచ్చిన కాంపౌండర్లు అక్కడ అలా పడి ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకుని వెళ్ళి అంబులెన్స్ ఎక్కించారు. నిమిషాల వ్యవధిలో న్యూస్ మీడియా ద్వారా పబ్లిక్కి తెలిసిపోవడంతో అందరూ ఒక్క క్షణం అదిరిపడ్డారు. విషయం తెలుసుకున్న జీవన్ రెడ్డి, కవిత, ప్రమోద్ ఇంకా గీతిక వాళ్ళ నాన్న హాస్పిటల్కి వచ్చి చేరుకున్నారు. అందరూ ప్రమాదంలో ఉన్నారంటే ఖచ్చితంగా ఆ ప్రమాదంలో వినూత్న పోయే ఉంటుంది. ఈ పరిస్థితిని అవకాశంగా తీసుకుని అర్జున్కి దగ్గరైపోయి వినూత్న స్థానంలోకి నేనే రావాలి అని మనసులో అనుకుంటూ వెంటనే హాస్పిటల్కి బయలుదేరింది సంగీత.
టీవీలో టెలికాస్ట్ అవుతున్న న్యూస్ చూసిన వినీలకి ఒక్క క్షణం బ్రెయిన్ పనిచేయలేదు. వెంటనే వినూత్న అంటూ అక్కడి నుంచి బయటకు పరుగు తీసింది. ఆమె గట్టిగా అరవడంతో ఆమె అరుపు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అక్కడికి వచ్చి టీవీలో టెలికాస్ట్ అవుతున్న న్యూస్ చూస్తూ ఉండగానే వినీల అక్కడి నుంచి పరిగెట్టుకుంటూ గేటు దాటేసింది. కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా ఏడ్చుకుంటూ తాను ఎలా ఉన్నానో కూడా చూసుకోకుండా రోడ్డు మీద పిచ్చిదానిలా పరుగు పెడుతూ ఉన్న ఆమెని జనం విచిత్రంగా చూస్తున్నారు. అప్పుడే ఇంటికి వస్తూ ఉన్న రిషి కంటిలో ఆ దృశ్యం పడడంతో వినీల ఏంటి అలా పరిగెడుతుంది అని అనుకుంటూ కారు యూటర్న్ తీసుకుని వేగంగా వచ్చి ఆమె పక్కన ఆపాడు అతను. తన పక్కన ఒక కారు వచ్చి ఆగడంతో అటు చూసిన వినీలకి రిషి కనిపించడంతో వెంటనే ఆ కారు ఎక్కి, రిషి, విన్ను హాస్పిటల్లో ఉంది, త్వరగా పోని అంటూ కన్నీళ్లతో చెప్పింది ఆమె. దాంతో విషయం అర్థమై కార్ స్టార్ట్ చేసి వేగంగా హాస్పిటల్ వైపు ఆ కారుని పోనిస్తూ ఉన్నాడు రిషి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి ఎవరికి ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే మీరు నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూనే ఉండండి ఫ్రెండ్స్. అలాగే స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం. అప్పటి వరకు bye bye. Have a nice day friends.